హాయ్ అండి, అందరికీ నమస్కారం. P V M properties Vijayawada, మీ ప్రసాద్. అండ్ అందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మీకు పెట్టే ప్రతిది కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది పెద్దపులిపాక ఊళ్ళో వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి, ఇండిపెండెంట్ హౌస్. ఇది వచ్చేసరికి రేటు ఎనభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. నూట ఇరవై మూడు గజాలు, ఇంటి ముందు సిమెంట్ రోడ్డు అండి. తూర్పు ఫేస్లో ఉన్న ఇంటి ముందు సిమెంట్ రోడ్డు, పక్కన వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు అండి. ఇది ఇది రేటు వచ్చేసరికి ఉత్తరం వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు. ఇది తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఇది నూట ఇరవై మూడు గజాలు ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది రేట్ వచ్చేసరికి ఎనభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అలాగే మీకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేస్తే మేము విజిట్ అయితే చేయించగలం, విజిట్ అయితే చేయించగలుగుతాం. విజిట్ అంటే ఎమ్మటే చెప్పేసి రమ్మని మేము అక్కడ ఉన్నామని చెప్పమాకండి. మీరు ఒక గంట రెండు గంటల ముందు అయితే మాకు కాల్ చేయగలిగితే మేము వచ్చి విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా అక్కడికి వచ్చేసి ఫోన్ చేసేసి వచ్చేయమంటే కుదరదండి, అలాగ అవ్వదు. మా పనులు మాకు ఉంటాయి కనుక మీకు కూడా మేము విజిట్ చేయించాలి, బిల్డింగ్ మొత్తం చూపెట్టాలి అనుకుంటే మాకు రెండు గంటల ముందు మీరు ఇన్ఫామ్ చేసి వస్తామంటే మేమైతే ఏజెంట్ని అయితే పంపించగలుగుతాం, ఏజెంట్ని అయితే పంపించగలుగుతాం. చూడండి, డబుల్ బెడ్రూమ్, ఈ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. ఇది పూర్తిగా కబోర్డ్స్, పెయింట్స్ అన్ని వర్క్లు అయితే అయిపోయిందండి. రెడీ టు మూవ్, వెళ్ళిపోవచ్చు, మనం కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. చూడండి, పెయింట్స్ కూడా మంచి కలర్స్ టచ్ ఇచ్చారండి. ఇవన్నీ కూడా లోపల ఎలివేషన్లో కూడా మీరు ఏమైనా ఈ వాల్ పెయింట్స్ అయితే కన్ఫామ్ అండి. పైన సీలింగ్లో మీకు ఏమైనా కలర్స్ కావాలంటే మార్చుకోవచ్చు. ఇది మొత్తం టోటల్గా వచ్చి G plus one G plus one independent house. Front వచ్చేసరికి కార్ పార్కింగ్ లాగా ఇచ్చారు, బైక్ పార్కింగ్ లాగా ఇచ్చారండి. ఇది ఇది పూర్తిగా కబోర్డ్స్ అయితే చేసిందండి. ఇది కిచెన్ చూడొచ్చు, కిచెన్ కూడా మోడలర్ కిచెన్ లాగా ఇచ్చారు మీకు. ఇది రేట్ వచ్చేసరికి ఎనభై రెండు లక్షలు, నూట ఇరవై మూడు గజాలు, ప్లాన్ అప్రూవల్తో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది నేషనల్ వైజ్ బ్యాంక్లో కూడా లోన్ పెట్టుకోవచ్చు, నేషనల్ వైజ్ బ్యాంక్లో కూడా లోన్ పెట్టుకోవచ్చు. నేషనల్ వైజ్ బ్యాంక్లో చాలామంది అడుగుతున్నారు, చూడొచ్చు. ఇక చూడండి, ఇవన్నీ కూడా మోడల్ కిచెన్ కబోర్డ్స్ అండి. ఇవన్నీ కూడా టోటల్గా మీకు రేట్ వచ్చేసరికి ఎనభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు, ఎనభై రెండు లక్షలు అయితే. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఇండిపెండెంట్ హౌస్. చుట్టూ కూడా మనకి చుట్టూ కూడా మన టీవీ కబోర్డ్ అండి. ఇది టోటల్గా చుట్టూ కూడా పూర్తిగా ఇల్లు హౌసెస్ అండి, పూర్తిగా హౌసెస్. రేట్ వచ్చేసరికి పైకి వెళ్ళి చూద్దాం, చూడండి పైకి వెళ్ళి చూద్దాం. పైన కూడా మీకు మంచి ఫేసెస్గా అయితే ఉంటుందండి. కింద అయితే కొంచెం పార్కింగ్ కింద వదలటం అయింది కనుక పైన చూడొచ్చు. పైన కూడా మీకు మంచి ఈ గ్లాస్ ఫినిషింగ్ కూడా మంచిగా ఇచ్చారండి. ఇది ఎలివేషన్లో చూడొచ్చు, మీకు గోల్డ్ ఫినిషింగ్ కూడా ఎలివేషన్లో అయితే వచ్చింది. ఇది ఉత్తరం సందు అండి. ఇది ఉత్తరం సందు, ఉత్తరం కూడా రోడ్డు ఉంటుంది. తూర్పు ఉత్తరం కార్నర్ అండి. ఇది తూర్పు ఉత్తరం కార్నరు చూడండి. ఇది టీవీ కబోర్డ్. ఇది టీవీ కబోర్డ్ కూడా చూడండి. పై ఫ్లోర్లో అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం. First floor G plus one అండి. ఇది జీ ప్లస్ వన్ చూడొచ్చు. ఇది మొత్తం హాల్ అండి. ఇది హాల్ కూడా మీకు మంచి ఫేసెస్గా కనబడుతుంది. నూట ఇరవై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇది హాలు. ఇది డైనింగ్ డైనింగ్ కింద ఉంటుందండి. ఇది ఇది వచ్చేసరికి బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి కలర్ టచ్ ఇచ్చారండి, చూడొచ్చు. కబోర్డ్స్ అన్నీ కూడా పూర్తిగా వర్క్ చేసి అయితే రన్నింగ్లో ఉందండి. ఇది పూర్తి అయిపో ఇది ఫినిషింగ్ వర్క్లోనే ఉందండి. ఫినిషింగ్ వర్క్లోనే ఫినిషింగ్ వర్క్లోనే ఉంది. ఇది రేటు ఎనభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు, ఎనభై రెండు లక్షలు. అలాగే మీరందరూ కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి యాడ్ నెంబర్ చెప్పి కాల్ చేస్తే మేమైతే విజిట్ అయితే చేయించగలం. అలాగే మీరందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. వస్తే మీకు నచ్చినట్టు మీరు సెలక్షన్ చేసుకోవచ్చు. చూడండి, ఇది టీవీ, ఇవన్నీ కూడా కిచెన్లో కబోర్డ్స్ అండి. అన్నీ టోటల్లీ కబోర్డ్స్. అవి పైన ఈ ఓపెన్ చేయడం అనే స్టిక్కర్లు ఓపెన్ చేయడమే. ఇది ఇంకా కొత్తది చూడొచ్చు. ఇది నేషనలైజ్ బ్యాంక్లో కూడా లోన్ వచ్చింది. ఇది వాష్ ఏరియా, వాష్ ఏరియా కూడా చూస్తున్నారు కదా. ఇది తూర్పు ఫేస్లో ఉన్న నూట ఇరవై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది పెద్దపులిపాక ఊర్లో వస్తుంది. ఇది బందర్ రోడ్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుందండి. తాడిగడప రోడ్ నుంచి వచ్చేయచ్చు. ఇటు కట్ట కట్ట రోడ్ నుంచి కూడా రావచ్చండి. బందర్ రోడ్ నుంచి ఎటు వచ్చినా కూడా మీకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. చూద్దామండి, పైకి వెళ్దాం. ఇప్పుడు పైకి వెళ్ళి కూడా ఈ లొకేషన్ కూడా చూద్దాం. చూడండి, మంచి కలర్ టచ్ కూడా ఇచ్చారు. ఎదురు వాల్ వాలు ఇవి కూడా ఇచ్చారండి, టైల్స్ కూడా. ఈ గ్లాస్ డోర్లు అవి బిగించడమేనండి. దీనికి పూర్తిగా మీకు కావాల్సిన మోడల్లో ఇండిపెండెంట్ హౌస్లో జీ ప్లస్ వన్ నూట ఇరవై మూడు గజాల్లో ఎనభై రెండు లక్షలు అయితే ఇది చాలా రీజన్ రేట్ అండి. చూడొచ్చు, చుట్టుపక్కల అన్ని హౌసెసేనండి. చూడండి, రోడ్డుకి నియర్ బైగా ఉంటుంది, వెళ్తుంది, కనబడుతున్నాయి కదా బైక్లు. నోరి రోడ్డుకి నియర్ బైగా ఉంటుంది. పక్కన అన్ని హౌసెసేనండి. ఏరియా కూడా చాలా మంచి ఏరియా చూడొచ్చు మీరు. రెండు రోడ్ల నుంచి కూడా రావచ్చు, ఇటు తాడిగడప నుంచి రావచ్చు, ఇటు యనమల కుదురు దొంగ నుంచి యనమల కుదురు కరకట్ట నుంచి రావచ్చు, యనమల కుదురు నుంచి ఆటోనగర్ గేట్ నుంచి కూడా.